Welcome to BRK news. Karma siddhantam గురించి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మేడం నమస్తే అండి.
నమస్కారం.
మేడం, karma siddhantam అని చెప్తూ ఉంటారు. అంటే జనరల్గా ఇప్పుడు ఎవరినైనా మనం అన్యాయంగా ఒక మాట అన్నా ఒక పని చేసినా వాళ్ళ కోసము వాళ్ళకి బాధ కలిగించేలాగా కర్మ వెంటాడుతుంది అంటారు. అంటే చెడు చేస్తే చెడు, మంచి చేస్తే మంచి. అంటే ఎట్లా డిఫైన్ చేస్తారు ఈ కర్మ సిద్ధాంతాన్ని అసలు మీరు?
ఇప్పుడు ఉన్న వాళ్ళకి అంటే మనం మామూలు భాషలో కనుక మాట్లాడుకుంటే karma siddhantam అనేది మన హిందూ దాంట్లోనే ఉంది. అంటే ఎందుకుంది, మన కల్చర్లోనే ఎందుకుంది, హిందూ కల్చర్లోనే ఎందుకుంది అంటే మన వాళ్ళు చాలా దూరం ఆలోచించారు. ముందు తరాల వాళ్ళ ఇది, తర్వాత వెనకాల కూడా వాళ్ళు దివ్య దృష్టితో అంటే వాళ్ళ తపస్సుతో వాళ్ళ ధ్యానంతో చాలా విషయాలు తెలుసుకున్నారు. ఇప్పుడు ఇన్ని క్యాలిక్యులేషన్స్ వచ్చినాయి, ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. కానీ అప్పుడు కూడా లేటెస్ట్ టెక్నాలజీ అంటే వీళ్ళు దివ్య దృష్టితో వీళ్ళు ఇక్కడ కూర్చుని చూసి క్యాలిక్యులేషన్స్ చేశారు. ఇక్కడి నుంచి భూమి నుంచి సూర్యుడికి ఎంత దూరం, ఆ సూర్యుడి కాంతి ఇక్కడికి పడాలంటే ఎన్ని సెకండ్స్లో కాంతి ఇక్కడికి చేరుతుంది. సో అన్ని గ్రహాలు, ఏమేం గ్రహాలు, వాటి పేర్లు, వాటికి దేవతలు అన్నీ మనకి పెట్టారు. అంటే మన కల్చర్లో ఇది ఎందుకు అని అంటే, ఇది ఎందుకు పెట్టారు అని అంటే, పెట్టడం కాదు, ఇది ఉంది, ఇది నిజం కూడా. ఇప్పుడు ముందు జన్మలు ఉన్నాయా, వెనకాల జన్మలు ఉన్నాయా, మళ్ళీ మనం జన్మ ఎత్తుతామా, ఎత్తితే ఎక్కడికి వెళ్తాము, వెళ్తే ఏ జన్మ ఎత్తుతాము, మనకు గుర్తుంటుందా గుర్తుండదా, ఇవన్నీ మనం మాట్లాడుకుంటాం. అంటే అంత మన దగ్గర అంత జ్ఞానం ఉంది ఫస్ట్, అది మనం అర్థం చేసుకోవాలి.
ఎస్.
వేరే వాళ్ళ దగ్గర లేదు, మాట్లాడుకోవడానికి ఏమి లేదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ అంత సాధన చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నారేమో, అంటే ఒక 500 సంవత్సరాల నుంచో లేకపోతే 600 సంవత్సరాల నుంచో ఉండుండొచ్చు. ఇప్పుడు the base ఇదే. ఎందుకు కర్మభూమి, కర్మ సిద్ధాంతము ఇది ఎందుకు ఉంటుంది? చాలామంది వితండంగా వాదిస్తారు. ఎలా వాదిస్తారంటే, మీకే ఉందా, అయితే మాకు లేదా, మరి ఈ కర్మలన్నీ మీకే వర్తిస్తాయా అంటే నాస్తికులు ఉంటారు కదా, వాళ్ళు వాదిస్తూ ఉంటారు.
అవును.
ఇది కూడా ఒక సైన్స్. అది మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. సైన్స్ అంటే ఏంటి? నిజం అది కాబట్టి. సైన్స్ అంటే ఏంటి? నిజం అది, సత్యం అది.
అవును.
మనం అది ఇంకా దాన్ని నువ్వు మార్చడానికి లేదు. ఇక్కడ సైన్స్ అని అంటే శాస్త్రీయంగా నువ్వు చెప్పావు కాబట్టి అది నిజం. అంతే శాస్త్రీయంగా మన వాళ్ళు కూడా చెప్పారు. వాళ్ళందరూ సైంటిస్టులే, వాళ్ళంతా యోగిలే, వాళ్ళంతా ఋషులు, మునులు. ఈ కర్మ సిద్ధాంతంలో ఫస్ట్ మనకేంటి, ఈ రోజు చేసిన, ఈ రోజు నువ్వు ఏదైనా తప్పు చేస్తే తెలిసి తప్పు చేయడం అంటే తెలిసి నువ్వు వాడి దగ్గర లాగేసుకునో, లేకపోతే వాడిని వెనక్కి లాగేయడము, వాడికి తెలియకుండా మనం వెనక గోతులు తీయడం, లేకపోతే వాడికి తెలియకుండా మనం చెడుగా ప్రచారాలు చేయడం, మనం ముందుకు వెళ్ళిపోవాలి, నేనే ముందుండాలి, వీళ్ళందరినీ మించి వెళ్ళిపోవాలి అని అడ్డదారుల్లో వెళ్ళిపోతూ ఉంటాం.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
బాధ పెడతారు. ఒక పని చేయడానికి, ఒక అధికారానికి, లేకపోతే ఒక పదవికి, లేకపోతే ఒక లీడర్గా మనం ముందుకు రావాలి, అన్ని రంగాల్లో, ఒక రంగం అని కదా, అన్ని రంగాల్లో ఇలా చేసే జర్నీలో మనకు తెలియకుండానే మనం చాలా చేసేస్తూ ఉంటాం.
హ్మ్.
ఆ ఒత్తిడిలో మాట్లాడేస్తూ ఉంటాము, తిడుతూ ఉంటాము, తెలియకపోయినా మాట్లాడేస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడిని కొట్టో, వాడిని తిట్టో, వాడిని లేపేసో అని ఏదైనా చేసి మనం ఆ పని సాధించాలి అనే దాంట్లోకి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పనులు చేస్తున్నప్పుడు మనకు అనిపించదు, మనకు తెలియదు, ఎవరు చూస్తారు, ఇది ఎవడు చేస్తాడు, ఏది అయితే ఇప్పుడు ఏముంది, మనం వచ్చే జన్మ అప్పుడు సంగతి అప్పుడు చూద్దాంలే, వచ్చే జన్మలో ఏంటి అది ఉందో లేదో ఎవడికో తెలియదు, ఏదో మాట్లాడుతున్నాడు వీడు.
హ్మ్. ఎవరు చూస్తారులే. హ్మ్.
ఇది వచ్చే జన్మ వరకు వెళ్ళదు. మనం ఏదైనా తప్పు చేస్తే, మనం ఏదైనా ఒకడిని చంపేసాం, లేకపోతే ఒకడిని పడేసాం, అన్యాయం చేసాం, మోసం చేసాం, దగా చేసాం, ఇవి చేస్తే కనుక మనం ఇప్పుడే అనుభవిస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజు చేసిన కర్మ రేపే,
హ్మ్.
నేటి కర్మ మరునాడే.
హ్మ్.
అంటే ఈ రోజు చేసింది రేపే వస్తుంది మీకు, ఎంతో టైం లేదు.
హ్మ్.
ఈరోజు రాత్రి అయ్యి పొద్దున్న అయ్యేసరికి. కానీ మనకి ఏమనిపిస్తుంది అంటే, వీళ్ళు ఇన్ని తప్పులు చేస్తారు కదా కొంతమంది, ఇంత చేస్తారు, అందరికీ తెలుసు, వీళ్ళు తప్పించుకుంటారు, వీళ్ళు బాగా చలామణి అవుతున్నారు సొసైటీలో, వాళ్ళంతా బాగానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇది అనుభవించిన వాడు మాత్రం ఇలా అయిపోయాడే, అందరూ బాగానే ఉంటారు, ఇదంతా కర్మ లేదు ఏమీ లేదు అంటారు.
అవును. హ్మ్.
కానీ ఎవరినైనా మోసం చేసినప్పుడు, ఎవరినైనా వాళ్ళని అన్యాయం చేసినప్పుడు వాడికి ఖచ్చితంగా ఇక్కడ ఉంటుంది, నేను చేశాననేది వాడికి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనుభవించిన వాడు కొన్ని రోజులే బాధపడతాడు, నన్ను అన్యాయం చేశాడు వాడు అని కొన్ని రోజులు బాధ ఉంటుంది, మళ్ళీ కష్టపడతాడు, మళ్ళీ కష్టపడి ఏదో ఒకటి సెటిల్ అవుతాడు, ఏదో వాడున్న దాంట్లో వాడు చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అన్యాయం చేశాడు చూడండి, వాడికి ఎప్పుడు జీవితాంతం ఉంటుంది, ప్రతి పనిలోనూ ఉంటుంది, ప్రతి పనిలోనూ అది తగులుతూనే ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
పైకి చలామణి అవుతున్నారేమో, అది ఆ నెక్స్ట్ డే, ఆ థర్డ్ డే, ఆ ఫోర్త్ డేనే వచ్చేస్తుంది.
హ్మ్. హెల్త్ పరంగా.
నువ్వు కళ్ళు మూసుకుని అలా కూర్చోండి సాయంకాలం రోజు, మీరు చేసిన తప్పులేంటి, మీరు చేసిన ఒప్పులేంటి, మంచి విషయాలేంటి, చెడ్డ విషయాలేంటి, అవి మీకు తెలియాలి.
హ్మ్. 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 హ్మ్.
సో అలా రోజు కనుక మీరు కూర్చున్నారు అని అంటే మీరేం చేస్తున్నారు అనేది తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చాలా స్ట్రెస్లో ఉన్నాను, చాలా టెన్షన్లో ఉన్నాను, నన్ను ఎవరో అన్యాయం చేసేస్తున్నారు, నేను చాలా బాధల్లో ఉన్నాను. ఒక్కసారి వాళ్ళు కళ్ళు మూసుకుని కూర్చోవాలి. ఎవరైనా సరే ఈవినింగ్ జస్ట్ పడుకునే ముందు కొంచెం సేపు ఒక్క 2 నిమిషాలు అలా కళ్ళు మూసుకుని కూర్చుని, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు మీరు ఏమేమి ఎవరితో మాట్లాడారు, మీరు ఏం చేశారు, వాళ్ళు ఎలా ఆన్సర్ ఇచ్చారు, ఇవన్నీ చూసుకుంటే మీరు చేసిన కర్మ ఏంటో మీకు తెలుస్తుంది.
ఎస్.
ఈ కర్మ అంటే ఏంటి అంటే అది అనుసరించడం, అది చెయ్యడం, ఒక పని, ప్రాసెస్ అది. నా కర్మరా బాబు ఇది చేయాల్సి వస్తుంది, లేకపోతే ఇది చెప్పాల్సి వస్తుంది, నా కర్మ అంటే ఇంకా తప్పలేదు, అది నువ్వు చెయ్యాలి. నువ్వు కర్మ అని ఎందుకు అనుకున్నావు? అది నీకు తప్పట్లేదు, నీకు తప్పట్లేదు, నువ్వు చేస్తున్నావు.
వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకు వచ్చాయి అని అది కూడా కర్మలాగే చెప్తామా?
డెఫినెట్గా అది ఉన్నది అని నేను చెప్తాను. అంటే ఇప్పుడు మనకి తల్లిదండ్రుల నుంచే పిల్లలకి మన శరీరం కానీ, మన అవయవాలు కానీ, పర్సనాలిటీ కానీ, ఆలోచనలు కానీ, లేకపోతే ఏదో ఒకటి వస్తుంది. వాళ్ళ అమ్మలా ఉన్నాడు, వాళ్ళ నాన్నలాగా ఉన్నాడు, పోలికలని కాదు, పోలికలే కాకుండా వాళ్ళకున్న ఇష్యూస్ కూడా మనకు వస్తాయి. సపోజ్ డయాబెటిక్ ఫ్యామిలీ, ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ ఫ్యామిలీలో డయాబెటీస్ ఉందా, లేకపోతే క్యాన్సర్ ఉందా, లేకపోతే అలర్జీస్ ఉన్నాయా, ఆస్తమా ఉన్నాయా, మీ తెలిసిన మీ అమ్మమ్మకు ఉందా, మీ నాయనమ్మకు ఉందా, ఎవరో ఒకరికి ఆ చైన్లో ఉందా అని అడుగుతారు.
డయాబెటీస్ ఉందా?
ఎందుకు అడుగుతారు అని అంటే జెనెటిక్స్ కదా, అది వస్తూ ఉంటుంది. కర్మ ఎలా వస్తుంది అంటే అలాగే వస్తుంది కర్మ కూడా. ఇప్పుడు నేను చేసేసాను, నేను వెళ్ళిపోయా, ఏదో సడన్గా వెళ్ళిపోయినాడు ఎలాగో అదృష్టవంతుడే, అక్కడ ఏమవుతుందో అక్కడ ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు చేసిన పనులకి పిల్లలు అనుభవిస్తారు కదా. ఒకవేళ చెడ్డ పని చేసే వెళ్ళారు, ఎవరికో అన్యాయం చేస్తారు, ఎవరికో అన్యాయం చేసి డబ్బులు తీసి మోసం చేసుకుని పట్టుకుని వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయిన ఆయన పోయాడు, ఇంక వీళ్ళకి ఏం అనడానికి లేదు. కానీ వాళ్ళ తాలూకు సంబంధించిన మనుషుల్ని మనం ఏం అనడానికి లేదు, భార్యనో పిల్లలనో అనడానికి లేదు. కానీ ఆ పేరు వీళ్ళు అనుభవిస్తారు కదా. మీ నాన్న మంచోడు కాదు, లేకపోతే మీ అమ్మ ఇలా చేసింది, లేకపోతే మీ పెదనాన్న ఇలా చేశాడు, మీ బాబాయ్ ఇలా చేశాడు, మీరు దొంగలు, మీ ఫ్యామిలీయే దొంగలు.
అవును.
ఇప్పుడు మీ 4 ఫాదర్స్ తీసుకుంటే ఒక గజ దొంగ ఉన్నాడు అనుకోండి, తాత తాత ముత్తాత ఉన్నాడు అనుకోండి, అదే కదా, వీళ్ళ తాత కూడా దొంగే, వీళ్ళ తాత కూడా గజ దొంగ, వీడు కూడా గజ దొంగే అంటారు.
అవును. దొంగల ఫ్యామిలీ అంటారు.
అంటారా అనరా?
అవును.
ఎందుకు అంటే అది ఇప్పుడు నీకు లేకపోయినా కూడా వాడు చేసింది కాబట్టి ఆ కర్మ ఇప్పుడు నువ్వు పడుతున్నావు కదా, ఇక్కడ నువ్వు అనుభవిస్తున్నావు కదా, ఆ పేరైతే ఉంది కదా, నీ హిస్టరీ ఉంది కదా అక్కడ, ఆ హిస్టరీలో ఆ పేరైతే ఉంది కదా, అది అనుభవించడం కదా పిల్లలకి, అనుభవించడమే అది.
అవును. అవును.
అది వాళ్ళకి ఎంత అవమానంగా ఉంటుంది, కానీ బయటికి చెప్పరు.
ఎస్.
కానీ మాట్లాడుకోవడానికి వాళ్ళకి ఒక టాపిక్ ఉంది, వాళ్ళు మాట్లాడుతున్నారు, నిన్ను అంటున్నారు, అదే మాట్లాడుతూ ఉంటారు. నువ్వు ఎంత మంచి పనులు చేసినా నీ వెనకాల ఆ హిస్టరీ కనబడుతూనే ఉంటుంది. ఫ్యామిలీ దొంగ ఫ్యామిలీ అనుకోండి, ఇప్పుడు ఇతను మంచివాడైనా కూడా వీడి మీద అదే ఉంటుంది, అంతా అదే ఉంటుందిలే, ఇది ఏదో దొంగ ఇదేలే అని ఉంటుంది. అదే ఆ కర్మ కదా, అది అనుభవించడం కదా, అనుభవించడమే.
ఎస్.
కాబట్టి మనం దీని నుంచి తప్పించుకోలేం.
హ్మ్.
ఎవరి నుంచైనా తప్పించుకోవచ్చు. నువ్వు తప్పించుకుని వెళ్ళిపో. నువ్వు ఎంత మోసం చేసేసి వెళ్ళిపోయావే అనుకుందాం, వెళ్ళిపోయిన తర్వాత కూడా నువ్వు తప్పించుకోలేవు.
హ్మ్. హ్మ్.
మన గరుడ పురాణం చెప్తుంది, నువ్వు ఏ పని చేస్తే నీకు ఎటువంటి శిక్షలు ఉంటాయో అని గరుడ పురాణం.
హ్మ్. హ్మ్.
వట్టిది అదంతా ఏమీ లేదు అనొద్దు, ఖచ్చితంగా ఉంది.
అవును. హ్మ్. చాలా లైట్ తీసుకుంటారు. అందరిని తొక్కేయాలని చూస్తారు. వాళ్ళ ఫుడ్ తీసుకుంటారు. అసలు చాలా చేస్తుంటారు. అంటే చాలా చూస్తున్నాము మనం.
ప్రతిరోజు అంటే నేను వెళ్ళాలి, నాదే రాజ్యం, నేనే వెళ్ళాలి అనే ఒక తత్వం.
హ్మ్. హ్మ్.
ఎస్, నేనే బాగా చెప్పాలి, నేనే బాగా చదువుకోవాలి, నేను ఇంకా చేయాలి, అది వేరు.
హ్మ్.
అహంకారం వేరు, అహంభావం వేరు.
హ్మ్. హ్మ్.
అహంకారం అంటే కోరిక అని అర్థం.
హ్మ్.
మనకి అహంకారం ఉండాలి. అహంకారం ఉండాలంటే ఏంటది? నేను చెప్పాలి, నేను తెలుసుకోవాలి, 10 మందికి ఉపయోగపడేటట్టుగా నేను ఉండాలి అని ఏమన్నా అనుకో, అది కోరికే కదా.
హ్మ్.
అహంకారం లేకపోతే మీకు కోరిక రాదు.
అవును.
నేను ఇది తెలుసుకోవాలి, నేను ఇది నేర్చుకోవాలి, లేకపోతే నేను ఇది చెయ్యాలి, నేను ఇలా అవ్వాలి, ఇందులో నెంబర్ 1గా అవ్వాలి అనేది అహంకారం.
హ్మ్.
నీకు అహంకారమే లేకపోతే కోరిక ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
అహంకారం ఉండాలి మరి.
హ్మ్.
అహంకారం ఉంటేనే కోరిక వస్తుంది. కానీ అహంభావం ఉండకూడదు.
హ్మ్.
అహంభావం అంటే ఏంటి? నువ్వు నాకు అడ్డొస్తే నిన్ను లేపేసి నేను వెళ్ళిపోతున్నా, పక్క నుంచి వెళ్ళే దారులు ఉన్నాయి ఇంకా, కానీ అందులో ఆ పక్కని దారుల్లో నుంచి వెళ్తే నన్ను ఎవడు గుర్తించడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నిన్ను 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 ఉన్నది ఉన్నట్టుగా నిన్ను ఇలా లేపేశాను అని అంటే నాకు గుర్తింపు వస్తుంది.
హ్మ్.
కాబట్టి నేను ఇలా వెళ్తున్నా, ఎస్ నేనే, ఇది నేనే చేయగలుగుతా, ఇది నాది, ఏదైతే అదంతా కూడా అహంభావమే.
హ్మ్.
అహంభావం అంటే ఎస్ ఇది నేనే చేసా, ఇది నేనే కనిపెట్టా.
హ్మ్.
ఎప్పుడు ఏదైనా ఒక కర్మ అంటే ఒక పని చేసినప్పుడు కర్మ ఫలం ఉంటుందన్నమాట, అంటే రిజల్ట్. ఆ రిజల్ట్ నీది కాదు, నువ్వు చేస్తే వచ్చేయలేదు.
హ్మ్.
నువ్వు చేస్తే ఇప్పుడు నేను చేశాను కాబట్టి నేను గొప్ప యాంకర్ని అయ్యాను, అది కాదు.
హ్మ్.
నువ్వు చేయడం అనేది ఒక సంకల్పం తీసుకుని చేయడం అనేది నీ కర్మ, నువ్వు చేస్తావు అంతే, అది మంచి కర్మ.
హ్మ్.
కానీ దాని నుంచి వచ్చే ఫలితం ఉంది చూడు, అది నీది కాదు, ఎవరిది?
హ్మ్.
భగవంతుడిది.
<giggles>
నువ్వే కష్టపడ్డావు, నీకే పేరు వచ్చింది, కానీ ఈ ఫలితం నీది కాదు, అది భగవంతుడిది.
హ్మ్. అయితే మనం చేసే
ఇది నాదే అని నువ్వు అనుకుంటావు చూడు, ఇది నాదే, అది అహంభావం అంటే.
హ్మ్.
ఎస్ నేను ఇది నేను చేసా, ఇది నాకే తెలుసు, నేను చెప్పిందే కరెక్ట్ అని.
హ్మ్.
నువ్వు అనేది లేవు, నువ్వు అనేది వేరు, అంతా ఒకటే.
హ్మ్.
భగవంతుడు వేరు, నేను వేరు కాదు. భగవంతుడు నేను, అదే అద్వైతం అదే చెప్తుంది.
హ్మ్. అవును.
భగవంతుడు నువ్వు నీ లోపలే ఉన్నాడు, నువ్వు నీ లోపలే ఉన్నావు, ఇద్దరు ఒకటే, రెండు సెపరేట్ చేయకూడదు.
హ్మ్.
అలాగే karma siddhantam అనేది, కర్మ అనేది చేసే పనులు.
హ్మ్.
ఆ పనులు చేసినప్పుడు మంచి మంచి కర్మలు ఉంటాయి, చెడు కర్మలు ఉంటాయి. నువ్వు ఏది చేస్తున్నావో నీకు తెలియాలి.
హ్మ్.
సో మంచి కర్మలు చేసినప్పుడు కూడా ఒక్కొక్కసారి మనకు ఫలితం సరిగ్గా రాకపోవచ్చు. ఏ ఫలితం అయినా కూడా భగవంతుడిదే, అది నేను అనేది ఉండకూడదు, అది అహంభావం అంట. సో ఎప్పుడూ కూడా ఆ అహంభావం అనేది రాకూడదు, కానీ అహంకారం ఉండాలి. అంటే చాలామంది అహంకారం అహంకారం అనేస్తారు. అహంకారం అంటే కోరిక, నేను చెయ్యాలి అనే కోరిక, నేను తెలుసుకోవాలి అనే కోరిక. నేనేం అక్కర్లేదు, నాకు ఏ కోరికలు లేవండి, ఏమీ లేదు, అది వేరు. అంటే యంగ్స్టర్స్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళకి ఏం ఉండదు, ఏదో చదివాడు చదివేశాడు, ఏదో చేస్తున్నాడు జాబు, వాడు ఎవడో ఇచ్చాడు చేసేస్తున్నాడు, వాడికి ఒక గోల్ ఉండదు, ఒక లక్ష్యం ఉండదు, ఒక ఇంట్రెస్ట్ ఉండదు, ఎప్పుడు అదే ఉంటుంది. అది ఏంటి అంటే వాడికి ఏం లేదు, అలా గుడ్డెద్దు చేలో పడినట్టు అలా వెళ్తూ ఉంటారు. కొంతమందిని చూడండి చాలా ఇన్స్పైరింగ్గా ఉంటారు, వాళ్ళు చేసే పని చేస్తూనే ఉంటారు, అదర్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, 10 మందికి ఉపయోగపడేలాగా ఉంటారు. సో ఇది ఈ karma siddhantam అనేది ఏంటి అని అంటే, నువ్వు ఎలా ఉంటావు, నువ్వు ఎలా ఉంటావో, నీ ఆలోచనలు ఏమైతే వచ్చినాయో ఆలోచనలు కర్మ రూపంలో, అంటే నువ్వు పనుల రూపంలో నువ్వు చేస్తున్నావో ఆ వచ్చే రిజల్ట్ ఏదైతే ఉంటుందో అలానే ఉంటుంది. నువ్వు భయపడుతూ భయపడుతూ చూస్తే అది అట్లనే ఉంటుంది. నువ్వు భయపడుతూ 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 పని ఎన్ని రోజులు, అమ్మో ఇది నేను చేయలేను, అమ్మో ఇది నాకు చేత కాదు, ఇది నా వల్ల కాదండి, ఆయన అయితే చేస్తాడు కానీ సర్వీస్ నేనైతే చేయలేనండి, నా వల్ల కాదు. ఆయనైతే చేయగలుగుతాడు, ఆయనకి రెండు కాళ్ళు ఉన్నాయి, నీకు రెండు కాళ్ళు ఉన్నాయి, ఆయనకి బుర్ర అదే ఉంది, నీకు బుర్ర అదే ఉంది.
అవును.
కానీ మనం అర్థం చేసుకోవాలి, అది మన లోపల ఉన్న ఎనర్జీని గుర్తుపెట్టుకోవాలి. ఈ కర్మ అనేది ఎప్పుడు ఎప్పుడు ఇది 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 యాక్చువల్ వెరీ చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది.
ఎస్.
నేను ఊరికే ఇట్లా జస్ట్ పై పైన మాట్లాడుతున్నాను.
అవును. మీరు చెప్పారు మ్యామ్ లాస్ట్ టైం కూడా నాకు. అంటే జనరల్‌గా మనం ఒక దుష్కర్మ చేస్తున్నాము అంటే అది మన బాడీలో సెల్స్ దాన్ని యాక్సెప్ట్ చేయవు. వాటికి తెలీదసలు.
చేయదు.
మీరు చెప్పారు.
ఎందుకు చేయదు అంటే, ఇప్పుడు సపోజ్ నువ్వు అక్కడ కూర్చున్నావు, అందరూ కూర్చున్నావు, నీ లోపల సెల్స్ ఉన్నాయి, నా లోపల సెల్స్ ఉన్నాయి, అందరిలో అవే సెల్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సృష్టిలో ఎన్ని జీవరాశులు ఉన్నాయో అందరికీ అవే సెల్స్.
హ్మ్.
అంటే ఎన్ని జీవరాశులు ఉన్నాయో అందరికీ ఎక్కడి నుంచి వస్తుంది ఎనర్జీ, శక్తి ఎక్కడి నుంచి?
హ్మ్. సెల్ ఎనర్జీ.
విశ్వం నుంచి వస్తుంది.
హ్మ్.
విశ్వం అందరికీ సమానంగానే వస్తుంది.
అవును.
కానీ నీ లోపలికి వచ్చిన తర్వాత నువ్వెవరివో నాకు తెలియదు, నేను ఎప్పుడు నేను చూడలేదు, వినలేదు, ఆల్ ఆఫ్ సడన్గా మీరు వచ్చారు నా దగ్గరికి.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు నా సెల్స్కి తెలుసు మీరెవరో, అవి గుర్తుపట్టేస్తాయి మిమ్మల్ని.
హ్మ్.
ఎందుకంటే ఆ ఎనర్జీయే తీసుకుంటుంది, ఆ ఎనర్జీయే తీసుకుంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ రెండు సెల్స్ ఇలా ఇలా ఫేస్ టు ఫేస్ వచ్చేస్తాయి.
హ్మ్.
సంతోషంగా ఉంది, ఎవరో వస్తున్నారే, ఆ ఎవరు అని నవ్వు ముఖం అన్నమాట, ఎవరు వస్తున్నారు, ఆ ఎవరండి అని నవ్వు ముఖంతో అడిగేస్తాం.
హ్మ్. అవును. హ్మ్.
సో ఆ సెల్స్ ఇలా వచ్చేస్తాయన్నమాట, ఎవరో వస్తున్నారు, మన వాళ్ళే వస్తున్నారు, మన వాళ్ళే వస్తున్నారు.
హ్మ్.
కానీ ఇక్కడ ఒక బుద్ధి ఉంటుంది మన లోపల, ఆ బుద్ధే డ్రైవర్ అన్నమాట, మనల్ని నడిపించే డ్రైవర్ అదే.
ఆ! అవును.
ఆ బుద్ధి ఏం చేస్తుంది, మొన్న ఈమె అనుకుంటా మిమ్మల్ని ఏదో అంది అక్కడ, వాళ్ళు చెప్పారు కదా, ఎవరో పద్మం లతో ఎవరో చెప్పారు కదా ఈమె మిమ్మల్ని అన్నదని, వస్తుంది చూడండి, ఇప్పుడు తేల్చేద్దాము, ఇప్పుడు మొన్న అంది కదా, ఇప్పుడు ఏమంటుందో చూద్దాము అనే బుద్ధి చెప్తుంది అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
మీకు రెచ్చగొడతా ఉంటుంది, ఇంద్రియాలను రెచ్చగొడుతుంది బుద్ధి.
హ్మ్. హ్మ్.
ఏమని, ఇప్పుడు చూడు ఆమె సంగతి అంటే ఏదో ఒకటి అను, ఏదో ఒకటి అవమానం చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పేసి ఆమెను ఎట్లాగో పడేసేయాలి.
హ్మ్. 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 హ్మ్.
మొన్న నన్ను అంది, నువ్వు వినలేదు, నువ్వు చూడలేదు, ఎవరో చెప్పారు, నీకు తెలియదు, నీ కళ్ళతో నువ్వు చూడలేదు, నీ చెవులతో నువ్వు వినలేదు, ఎవరో చెప్పిందే నువ్వు ఇంత రియాక్ట్ అయిపోయి బుద్ధి నిన్ను గుర్తు చేసింది అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ సబ్ కాన్షియస్ మైండ్లోది గుర్తు చేసింది.
హ్మ్.
మీరు ఆమె రాగానే ఇమీడియట్గా ఓహో నన్ను చూస్తా వస్తుంది, ఈ రెండు కూడా ఉన్నాయి, ఇమీడియట్గా మొహం తిప్పుకుంటారు, మరి చూడనట్టుగా అట్లా వెళ్ళిపోతారు కదా.
హ్మ్. హ్మ్. అప్పుడు
అప్పుడు చూడనట్టుగా వెళ్ళిపోతే ఆమె నొచ్చుకుంటుంది, ఇదేంటి నేను ఈమెను మాట్లాడడానికి వస్తే ఏదో నమస్కారం చెప్దాము, హాయ్ చెప్దాము అని వస్తే ఆమె నన్ను చూసి కూడా ఎలా వెళ్ళిపోతుంది అని మీరు నొచ్చుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అలా బాధపడాలనే నేను చేశా.
అవును.
కానీ మనకు తెలియని విషయం ఏంటంటే ఈ సెల్ డిస్టర్బ్ అవుతుంది.
అవును.
అదేంటి ఇలా ఇలా వచ్చేసే సెల్స్ హఠాత్తుగా మీ ఆలోచన ఇలా వెళ్ళిపోగానే ఇది ఏంటిది, దానికి అది తెలియదు కదా, సెల్కి ఏమీ తెలియదు, ఆనందంగా ఉండడమే తెలుసు దానికి, సంతోషంగా ఉండడమే తెలుసు.
హ్మ్. హ్మ్. ఆ! అప్పుడు హ్మ్. హ్మ్. పాజిటివ్‌గా ఉండడమే తెలుసు.
ఈ మధ్యలో ఈ బుద్ధి ఒకటి ఉంది కదా, ఇది దీన్ని మనం కంట్రోల్ చేయకపోతే ఇది ఇష్టం వచ్చినట్టు నడిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకే ఈ సెల్కి ఇండివిజువల్ అలానే చేస్తున్నాం అనుకోండి, ప్రతి ఒక్కళ్ళని అవమానించడం, ప్రతి ఒక్కళ్ళని కొంతమంది చూడండి ఊరికే కామెంట్ చేస్తూ ఉంటారు, ఊరికి ఒకళ్ళు బాధపడుతున్నారన్న గుచ్చి గుచ్చి ఒక శాడిజం లాగా బాధ పెడుతూ ఉంటారు, ఇంకా బాధపడాలి ఇంకా బాధపడాలి అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అంత అన్యాయం నీకేం చేయలేదు, నువ్వు ఎందుకు అంత బాధ పెట్టాలి కదా.
అవును.
అలా బాధ పెడుతున్నప్పుడు వాళ్ళు బాధపడతారు, వాళ్ళు బాధపడేది ఓ 20% ఏమో, కానీ నీ లోపల సెల్ డిస్టర్బ్ అయ్యేది ఓ 50% ఉంటుంది
హ్మ్. హ్మ్. అవును. అప్పుడే క్యాన్సర్స్ అలాంటివి వస్తాయంట కదా!
అంతే.
ఆ!
ఇలానే అసూయ, ద్వేషం, పగ, కోపం, ఎవరి మీదైనా మనం బాధ, దుఃఖం, ఊరికే దుఃఖపడడం, ఊరికే బాధపడడం, లేకపోతే అదిగో ఆమెకు వచ్చేసింది నేను ఆమె ఇల్లు కట్టుకుంది నేను కట్టుకోలే, ఆమె నగలు పెట్టేసుకుంటుంది నేను పెట్టుకోవట్లే, ఆమె కొనేస్తుంది అని ఇంకెంత బాధపడిపోతారో, అన్నీ వాళ్ళకి కలిసి వచ్చేస్తున్నాయి, మేము ఎన్ని పూజలు చేసినా మాకు కలిసి రావట్లేదు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఈ బాధ, ఈ దుఃఖం, ఒక జలస్ అనేది ఉంటుంది కదా, సెల్స్ డిస్టర్బ్ అయిపోతాయి.
హ్మ్.
సెల్స్ డిస్టర్బ్ అయిపోయి వాటికి ఉన్న ఒరిజినల్ క్వాలిటీని అవి మర్చిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మర్చిపోయి ఏమవుతాయి అంటే ఆ మంచి సెల్స్ ఈ చెడు సెల్స్ అనేవి పెరిగిపోతాయి అన్నమాట.
హ్మ్.
అందుకే ఏమంటారు, క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ అంటే ముందు క్యాన్సర్ ఎందుకు వస్తుంది అంటే ఎక్కువ అసూయ ఉండకూడదు, అసూయ పెట్టుకోకండి, జలస్ అనేది మనకు వద్దు, ఎవరి మీద కోపం పెట్టుకోకండి, ఎవరి మీద దుఃఖపడకండి, ఎవరి గురించి ఎక్కువ ఎవరిది బాధపడకండి, టైంలో ఉండండి, టైంతో పాటు నడండి, కాలంతో పాటు కలిసి ఉంటే, కలిసి నడిస్తే కాలం కలిసి వస్తుంది అని చెప్తాం.
హ్మ్. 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 కాలం కలిసొస్తుంది.
అందుకని టైంలో ఉండండి, టైంలో చేయండి. ఈ కర్మ సిద్ధాంతాన్ని మనం నమ్మాలి. కొంతమంది ఎంత మూర్ఖంగా ఉంటారంటే మనకు తెలుసు నిన్న అట్లా చేసాము, ఇవాళ అందుకే మనకు కొట్టింది దెబ్బ అనేది మనకు తెలుసు, కానీ మనసుకు తెలుసు, బయటకు ఒప్పుకోరు,
హ్మ్. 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 యాక్సెప్ట్ చేయరు.
చెయ్యరు, జాగ్రత్తగా ఉండరు. కానీ మనం ఏం చేసినా ఇక్కడ ఇవన్నీ కూడా మనకు అక్కడ కౌంట్ అవుతూనే ఉంటాయి.
ఎస్.
ఒకళ్ళు ఉన్నారు, మీరు భగవంతుడి మీద నమ్మకం లేకపోయినా, మీరు భగవంతుడు అని అనుకోకపోయినా అక్కడ ఒక ఎనర్జీ ఉంది.
వాచ్ చేస్తుంటారు, మానిటర్ చేస్తుంటారు.
ఎనర్జీ అనే అనుకో, విశ్వంలో ఎనర్జీ ఉంది.
అదృశ్య శక్తి అనేది ఉంది.
అది ఆ ఎనర్జీ ఏమీ ఊరుకోదు మనల్ని.
ఎస్.
నువ్వు ఇక్కడ తప్పించుకుని వెళ్ళిపోయినా అక్కడ తప్పించుకోలేవు, అక్కడికి ఎప్పటికీ తప్పించుకోలేవు నువ్వు.
అవును.
ఇక్కడైనా తప్పించుకునే అవకాశం ఉందేమో ఈ జన్మలో, అక్కడ తప్పించుకునే లేదు.
అవును. అలా సెట్ చేసుకుంటారు. ఇక్కడ తప్పించుకోవడానికి అన్ని సెట్ చేసుకుంటారు.
ఇక్కడ నువ్వు ఇప్పుడు సరే, ఇప్పుడు రియలైజ్ అయ్యావు, నేను ఇప్పుడు ఎప్పుడు మంచి పనులు చేయలేదు, ఏమీ చేయలేదు, ఇప్పటికైనా నేను ఒక మంచి పనులు చేద్దాం అని మనం మంచి పనులు చేసుకుంటూ ఎవరికి అన్యాయం చేయకుండా ఉన్న దాంట్లో ఏదో కొంచెం ఇస్తాం, ఏమీ లేదు అని అంటే ఏమీ లేకపోయినా మంచి మాట్లాడుతూ సంతోషంగా మీరు కనుక ఉంటే అట్లీస్ట్ ఈ కర్మ అనేది ఎంతవరకైనా తగ్గించుకోవచ్చు. అంతేగాని మనం చేసే పనులు చేసేసి మనం వెళ్ళి గుళ్ళో పూజలు చేసి, యాగాలు చేసి, యజ్ఞాలు చేసి, లేకపోతే హోమాలు చేసి, మొక్కులు మొక్కుకుని, బంగారపు కిరీటాలు ఇచ్చినా, నువ్వు వజ్రాల చీర ఇచ్చినా, బంగారపు చీర ఇచ్చినా, మనం పోయినవి మనం దేవుడికి ఇచ్చేసాం కాబట్టి ఇంకా మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు అని అనుకోవడం తప్పు. అలా ఎవరైనా చెప్తే కూడా నమ్మకూడదు మనం.
ఎస్.
మీ కర్మ సిద్ధాంతాన్ని నువ్వు నమ్మాలి. మనం ఆ భయము భక్తి ఉండాలి. ఉంటేనే ఒక డిసిప్లిన్లోకి వెళ్తాడు.
ఎస్.
ఈ డిసిప్లిన్ లేదు కాబట్టి ఇవాళ విచ్చలవిడితనం వచ్చేసింది. ఎంత విచ్చలవిడిగా అంటే ఏంటో సైన్స్ సైన్స్ అంటారు. What is the science? Science అంటే ఏంటి? ఈ సైన్స్ ఇప్పుడు రీసెర్చ్ చెప్పి నువ్వు సైన్స్ సైన్స్ అని చెప్తున్నావే, కొన్ని వేల సంవత్సరాల క్రితమే వాళ్ళు అంత దూరదృష్టితో దివ్య దృష్టితో వాళ్ళు చూసి నీకు ఆల్రెడీ రాసి నీకు తాళపత్ర గ్రంథంలో రాసి నీకు ఇచ్చారు కదా. వాళ్ళు సైంటిస్టులు కాదు, వాళ్ళది చాదస్తం, వాళ్ళ మూర్ఖులు. ఎవడో ఒకడు దాన్నే తీసుకొచ్చి ఇది రీసెర్చ్ చేసామండి, ఇది నిజమండి అని ఒక పేపర్ ఇస్తుంది ఓ యూనివర్సిటీ వాళ్ళు, అది నిజం. అందుకే ప్రతిదానికి నువ్వు ఏది దానికి ఎవిడెన్స్ ఏది, నీకేం ఎవిడెన్స్ ఉంది అని అడుగుతారు.
ఎవిడెన్స్ కావాలి.
మళ్ళీ ఆ ఎవిడెన్స్ కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ఎవిడెన్సే తీసుకుంటారు, మనది తీసుకోరు.
అవును.
సో అందుకని కర్మ అనేది చాలా పెద్ద మాట. ఇంకా చిన్నగా చెప్పాలంటే ఏది పొద్దున్న నుంచి లేచే పడుకునే వరకు ఎన్నో కర్మలు చేస్తాం మనం. ఈ కర్మలన్నీ నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలియాలి. ఎరుకతో ఉండాలి అని అంటాం. అంటే మనం ఏం చేస్తున్నాం, మనం ఏం మాట్లాడుతున్నాం అనేది మనం తెలియాలి. ఒకవేళ తెలియకపోతే రోజు కూర్చో సాయంకాలం మాట, నువ్వేం చేసావో నువ్వు ఫిల్టర్ చేసుకో, ఆటోమేటిక్గా మీ ఆలోచనలో మార్పు వచ్చేస్తుంది.
ఎస్.
ఓ ఇది నేను చేయకూడదు, పర్వాలేదులే అని చేసేసిన ఒక 4-5 రోజుల తర్వాత మీకు తెలిసిపోతుంది. సో మీకు తెలియకుండానే మీకే ఆ మార్పు అనేది మీరు చూడొచ్చు.
ఎస్.
ఇది మంచిది, ఇది చెడది, మనది ఇబ్బంది పెట్టకూడదు అనేది. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు, చాలా ఈజీగా మాట్లాడేస్తున్నారు. మన మాట ఎంత స్పష్టంగా ఉండాలి అంటే శబ్దం అంత చక్కగా ఉండాలి మాట్లాడుతుంటే. ఆ శబ్దము వినేటట్టుగా ఉండాలి. అది ఏది చూసినా, మీరు ఇన్ని చూస్తున్నారు కదా, ఏది చూసినా అది వినేటట్టుగా ఉండాలి, వినసొంపుగా ఉండాలి. ఆ శబ్దమే మీ లోపల ఉన్న సెల్ని యాక్టివేట్ చేస్తుంది. ఆ శబ్దమే మీ శరీరంలో ఆ క్యాపిలరీస్ రిసీవ్ చేసుకుంటుంది, మీ ఆలోచనలో మార్పు వస్తుంది. కాబట్టి శబ్దం, మాట చాలా ఇంపార్టెంట్. అందుకే మంచి మాటలే మాట్లాడండి అని అంటారు.
ఎస్.
సో ఏదైనా చేసేసేసి ఇది నా కర్మరా బాబు నేను అనుభవిస్తున్నాను అని అనకండి. ప్రతి పని కూడా ఆలోచించి మాట్లాడండి, ఆలోచించి చేయండి. ఒక పని చేసే ముందు మీరు కళ్ళు మూసుకుని కూర్చుని మీరు ఒక్కసారి కనుక ఆలోచించినట్టయితే ఎవ్రీథింగ్ మీకు అర్థమవుతుంది. కర్మ ఎప్పుడైనా ఒక చెడు పని చేస్తే ఈ జన్మలో నువ్వు తప్పించుకున్నావేమో కానీ ఇంకో జన్మలో పుట్టి మళ్ళీ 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 నువ్వు అది అనుభవిస్తావు ఏదో ఒక విధంగా. అందుకే ఈ బాడీ, ఈ శరీరం ఉన్నప్పుడే మనం ఏమన్నా తప్పులు చేస్తే దాన్ని ఇప్పుడే సరిదిద్దుకుని ఈ కర్మల నుంచి మనం బయటపడి ఒక మంచి వ్యక్తిగా మనం వెళ్ళిపోయాము అని అంటే అదే చాలు, అదే మోక్షం మనకి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. మన బాడీలో సెల్స్ ఉంటాయి, అవి వింటూ ఉంటాయి, చూస్తూ ఉంటాయి, గమనిస్తూ ఉంటాయి మనం ఏం చేస్తామనేది. సో మంచి చేస్తే అది అబ్జార్బ్ చేసుకుంటుంది, రిసీవ్ చేసుకుంటుంది, బాగుంటుంది సెల్స్. లేదు అంటే అదే మళ్ళీ మల్టిప్లై అవుతుంది, రకరకాల హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. ఒకవేళ ఇక్కడ కర్మ దుష్కర్మ చేసి అనుభవించకపోయినా ఖచ్చితంగా అనుభవించాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. సో లేదంటే నెక్స్ట్ జనరేషన్కైనా అనుభవించి తీరాల్సిందే. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. మంచి కర్మలు చేస్తూ మంచితనంగా ఉండాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.